Hi friends, next episode review సూపర్గా ఉంటుంది. మరి ఈ సీరియల్లో నటీనటులు అద్భుతంగా నటిస్తున్నారు కదా. ఈ సీరియల్లో మరి హీరోయిన్ తను చేసిన రచ్చ మామూలుగా లేదు. మంచి సాఫ్ట్వేర్ ఆఫీస్లోకి వెళ్ళి మరి దేవుడికి హారతి ఇవ్వటం, అగరబత్తి వెలిగించటం కారణంగా మొత్తం అంతా కూడా పొగ రావటంతో అక్కడ ఫైర్ అలర్ట్ కింద మరి ఒకేసారి వర్ష వానజల్లు కురిసేలాగా ఏర్పాటు చేస్తారు. అది మొత్తం తడిసిపోయి ఇంకా గగన్ మీద ఇంకా తనే మళ్ళీ రెచ్చిపోతూ ఉంటుంది. అసలు నువ్వెవరు, ఎందుకు వచ్చావు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు గగన్. ఇంకా భూమి కూడా ఏమాత్రం తగ్గదు. అసలు నువ్వెవరు, నీ ఉద్యోగాన్ని ఓడిపీకించేస్తాను, ఏమనుకుంటున్నావో ఏమో, అసలు నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను నేను అని చెప్పి రివర్స్ గేర్లో మాట్లాడుతూ ఉంటుంది. నీకేమన్నా పిచ్చా, మా ఆఫీస్లోకి వచ్చి నన్నే ఎదిరిస్తావా, ఏంటి నీ బోర్డు ఆఫీసు, నాకు తెలిసిన సార్తో చెప్తే నీ ఉద్యోగం ఇప్పుడే పీకేస్తారు, ఏంటనుకుంటున్నావు, అమ్మా మహాతల్లి ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా, నేను వెళ్ళిపోవటం ఏంటి, నువ్వే వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడే వచ్చేసి చూస్తూ ఉంటారు. మొత్తం తడిసిపోయి ఉంటుంది. గగన్ కూడా తడిసిపోతాడు. ఇంకొకసారి మా ఆఫీస్లో అడుగు పెట్టకు, నువ్వుంటే నేను ఎప్పటికీ ఈ ఆఫీస్లో అడుగు పెట్టను అని చెప్పేసి పోట్లాడుతూ ఉంటుంది. ఇంకా ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అనేసరికి, ఇదిగో నాతో పెట్టుకోకు అని చెప్పేసి ఇంకా బయటకు వస్తుంది. ఇంకా చెర్రీ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి కారు దగ్గర మొత్తం వెతుకుతూ ఉంటాడు. తీరా చూసి తడిసిపోయి వస్తుంది మన భూమి. ఇదేంటి తడిసిపోయావేంటి, నీ మీద ఎవరు నీళ్లు పోసేశారా అని చెప్పి అడుగుతాడు. అలా ఏం జరగలేదు, ఆఫీస్లో వర్షం పడింది. అదేంటి నువ్వున్న చోట కూడా వర్షం పడిద్దా, నువ్వు ఒక్కదాని ఉన్న చోట అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇక్కడ అందరూ తేడాగా ఉంటారా, తేడా తేడాగా మాట్లాడతారా అని చెప్పి అడుగుతుంది భూమి. ఏ ఎందుకట్లా అనిపించింది మరి, లేకపోతే ఆఫీస్లో ఈ ఆఫీస్ మీదే అనే చెప్పావు కదా, అక్కడ ఇంకొక అతను ఆఫీస్ తందైనట్టుగా మాట్లాడుతున్నాడేంటి, అతనికి ఏమన్నా పిచ్చా అని చెప్పి అడుగుతుంది. హలో మేడం ప్లీజ్ ఇక్కడితో ఈ విషయం వదిలేయండి, అయినా నా నీ మువ్వ విషయం ఏం చేసావు కనుక్కున్నావా, అది నా జీవితానికి సంబంధించిన విషయం అని చెప్పాను కదా, చెప్తాను కానీ ఇప్పుడు కాదు అని చెప్పేసి అంటాడు. అదేంటి అది కనుక్కుందామనే కదా లోపలికి వెళ్ళింది, మీరు వచ్చిన తర్వాత చెప్తానన్నారు, ఇప్పుడు చెప్పే మూడ్ నాకు లేదు, దయచేసి మీరు అసలు ఎందుకు వచ్చారు, ఆ మువ్వ ఎందుకు, ఆ మువ్వకి మీకు ఏంటి సంబంధం, దానికోసం ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి ఇంకా భూమిని అడుగుతాడు చరణ్. నేను అమ్మ నాన్న ఎవ్వరు లేరు, ఒక అనాథని అని చెప్పేసి అంటుంది. అనాథ మరి ఎక్కడుంటారు అని చెప్పేసి అడిగేసరికి ఏమో తెలీదు, అలా వెతుక్కుంటూ వస్తున్నాను అనగానే చూడటానికి మంచివారిలా కనిపిస్తున్నారు కానీ అనాథ అంటున్నారు, బయటంతా మంచిది కాదండి, మరి ఎక్కడుండాలి, నేను ఎక్కడుండాలి, ఎవరింట్లో ఉండాలి అని చెప్పి అడుగుతుంది. మీకు ఒక మన్ మీరు మంచివారిలా కనిపిస్తున్నారు కాబట్టి మీకు ఒక దేవత లాంటి ఇల్లు చూపిస్తాను, అక్కడ సెటిల్ అయిపోయండి అని చెప్పేసి అంటాడు. దేవత లాంటి ఇల్లా, నేను ఎలా వెళ్తాను, నన్ను ఎలా రాణిస్తారు అనగానే అది ఒక దేవత గుడి, దాంట్లో ఓ మంచి దేవుడు లాంటి మనిషి ఉంటాడు, తనకు చెల్లెలు కూడా ఉంది అనగానే అవునా అని చెప్పి అంటుంది. మరి మీకు డ్యాన్స్ వచ్చా అని చెప్పేసి అంటాడు. వచ్చు, అయితే ఇంకేం, ఆ ఇంట్లో ఈజీగా మీరు వెళ్ళిపోయి ఉండొచ్చు అని చెప్పేసి అనగానే అవునా, అది ఎలాగో చెప్పండి. అదే మీరు డ్యాన్స్ టీచర్ కింద ఆ దేవుడి చెల్లెలికి మీరు టీచర్గా వెళ్ళిపోతే అక్కడే ఉండి తనకి నేర్పిస్తూ మీరు ఇంకా కాలక్షేపం చేసేయచ్చు అని చెప్పేసి అనగానే ఇంకా ఆలోచనలో పడుతుంది. తప్పదంటారా, కానీ అక్కడ నన్ను రాణిస్తారా అని చెప్పి అంటుంది. ఏం పర్వాలేదు, అన్నీ నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. ఇంకా చెర్రీ తీసుకుని వెళ్ళి తీసుకుని వెళ్తాడు. వెళ్ళంగానే ఇంట్లో ఆ ఇంటిని చూడంగానే ఏదో మమకారం, ఇదేదో తనకు కావాల్సిన వాళ్ళ ఇల్లు, సొంత తనకి మామయ్య వాళ్ళ ఇల్లే కదా అది, శారద అత్తయ్య అవుతుంది మరి, కాబట్టి ఏదో రుణపాసం ఉన్న ఇల్లులాగా తనకు అనిపిస్తుంది. చుట్టూ చూస్తూ ఇల్లంతా కూడా ఒక రకంగా మొత్తం కలయి చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా అక్కడ చెర్రీ దింపేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లో ఇల్లంతా కలయపెడుతూ గుమ్మం దగ్గరికి వచ్చి అడుగు పెడుతూ ఉండగా ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతుంది శారద. నేను, నా పేరు భూమి అండి, డ్యాన్స్ టీచర్ని అని చెప్పి అనగానే ఓ డ్యాన్స్ టీచర్వా, రా రా లోపలికి రామ్మా అని చెప్పేసి లోపలికి కాలు పెట్టి రమ్మని చెప్పి అంటుంది. ఇంకా కాలు పెట్టంగానే పరవశించిపోతుంది ఇల్లంతా కూడా. ఎన్నాళ్ళకి తన సొంత గూటికి చేరుకుంది భూమి అని చెప్పి ప్రకృతి పరవశించినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రామ్మ అని చెప్పి శారద భూమిని తీసుకుని వెళ్ళి కూర్చోమ్మా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే గగన్ వాళ్ళ చెల్లెలు వస్తుంది. ఎవరమ్మా అనగానే నీకు టీచరే, డ్యాన్స్ టీచర్ రా అని చెప్పి అనగానే కూర్చోమ్మా అనగానే కింద కూర్చోపోతూ ఉంటుంది. చర్చ కింద కాదమ్మా పైన కూర్చో, టీచర్వి గౌరవించాలి కదా అని చెప్పి అంటుంది. ఇంకా పక్కనే సోఫాలో కూర్చుంటుంది. ఇంకా ఈవిడేంటి ఇలా ఉంది, నాకు డ్యాన్స్ టీచర్ అంటున్నారు, టీచర్ చెప్పినట్టుగా లేదే, ఏంటో తేడాగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్లో గగన్ మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతాడు. అసలు ఈ అమ్మాయి ఎవరో నన్ను బాగా ఇరిటేట్ చేస్తుంది, ఆ రోజు నన్ను హాస్పిటల్ పాలవడానికి కూడా ఈ అమ్మాయే, ఇప్పుడు ఆఫీస్లో వర్క్ అంతా డిస్టర్బ్ చేసింది అని చెప్పేసి అనుకునే లోపల మళ్ళా చరణ్ వస్తాడు. వచ్చి ఇంకా వెంటనే రూమ్లోకి వెళ్ళి అన్నయ్య అన్నయ్య ఆ మువ్వ విషయం చెప్పన్నయ్య అనగానే, ఒరే నిన్ను మాత్రం బాగా కొడతానురా, అసలు ఎవరో అసలు ఆఫీస్ అంతా ఇలా తడిసిపోయింది చూసావా అని చెప్పి అనగానే అంతా అర్థమైపోతుంది. అదంతా భూమి చేసిన పని, నేనే తీసుకొచ్చానంటే తిడతాడు, ఎందుకు వచ్చింది చెప్పకుండా నోరు మూసుకుని సైలెంట్గా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి, పోనీలే అన్నయ్య ఏదో ఒకటి జరిగింది, నాకు మాత్రం ఆ మువ్వ విషయం చెప్పన్నయ్య అనగానే ఇంకా వెంటనే గణేష్ అని చెప్పి పిలుస్తాడు. ఇంకా గణేష్ రాగానే ముందు చెర్రీని బయట తీసుకెళ్ళిపో అని చెప్పి అనగానే ఇంకా రండి బాబు రండి అని చెప్పి తీసుకుని వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద అమ్మా నీ అమ్మా నాన్న అనగానే అమ్మా నాన్న ఎవరు లేరండి అని చెప్పి అనగానే ఓహో నువ్వే అనమాట, అయితే నీకు ఒక రూమ్ చూపిస్తాను రా అమ్మా అని చెప్పి బయట అవుట్ హౌస్కి తీసుకువెళ్ళి ఒక రూము ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నీకు కంఫర్ట్గా ఉంటే ఇక్కడ ఉండమ్మా, నీకు లేదంటే మాతో పాటు ఉండాలంటే కూడా ఉండొచ్చు, భూమి నీ పేరు చాలా బాగుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా భూమి కూడా ఆ రూమ్ చూసిన తర్వాత తనకి అక్కడే నచ్చుతుంది. తనకి సంబంధించిన ఆ సంచి తీసుకుని ఆ రూమ్లో పెట్టుకుని ఇంకా ఇక్కడి నుంచే నేను రోజు నేర్పిస్తానని చెప్పేసి అంటుంది. సరే ఎప్పుడు తిన్నావో రామ్మా, కాళ్ళు చేతులు కడుక్కుని రా వడ్డిస్తానని చెప్పేసి అంటుంది శారద. అసలు ఈవిడ సొంత మనిషిలాగా చూసుకుంటున్నారు, ఎంత మంచివాళ్ళో కదా అని చెప్పేసి లోపలే ఆనందపడుతూ ఉంటుంది భూమి. ఇంకా ఇల్లంతా ఇంద్రభవనంలాగా ఉంది. ఎంతమంది ఉంటారు అనగానే ముగ్గురం ఉంటామని చెప్తుంది. ఆ మాట అనగానే ఓహో మీరు మీ అమ్మాయి మీ వారా అనగానే కాదమ్మా మా అబ్బాయి అని చెప్పి చెప్తుంది. ఇంకా మీరెంతమంది అన్నాక నాకెవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే అని చెప్పి చెప్తుంది. ఇప్పటి నుంచి మీకు మేము ఉన్నాం కదమ్మా, ఏం బాధపడకు, చక్కగా భోజనం చేయి అని చెప్పేసి వడ్డిస్తుంది కొసరి కొసరి. ఇంకా భోజనం చేస్తూ అలా చూస్తూ ఇలాంటి అమ్మ ఉంటే ఎంత ఎంత బాగుండేదో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆఫీస్ నుంచి గగన్ బయలుదేరతాడు. బయలుదేరేటప్పుడు మరి ఇంట్లో ఆఫీస్లో వద్దని చెప్పి తిట్టుకున్న వీళ్ళిద్దరూ అదే ఇంట్లో తన చెల్లెలకి డ్యాన్స్ టీచర్గా మరి భూమి వచ్చిందని తెలిస్తే గగన్ ఒప్పుకుంటాడా? అసలు గగన్ వాళ్ళ చెల్లి అని చెప్పి భూమికి తెలిస్తే భూమినే ఉంటుందా? వీళ్ళిద్దరి మధ్య మరి ఒకరికంటూ ఒకరు పడని ఈ రీతిలో ఉన్నవాళ్ళు రేపు కాలక్రమేణా ఒకరినొకరు ఎలా ఇష్టపడతారు? వీళ్ళిద్దరి సందేశం ఏంటి? మరి బాబా మర్దళ్ళు అయ్యే విషయం వాళ్ళిద్దరికీ తెలియదు కదా. ఫ్యూచర్లో మరి భూమి జీవితం మంచి జీవితం రాబోతుందని అందరం ఆశిద్దాం. Thanks for watching.
Hi friend.